తిరుపతి జిల్లా రేణిగుంట మంచినీళ్లగుంట పాత ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద అంగన్వాడీలు చేస్తున్న సమ్మె సోమవారం నాటికి ఇరవై ఒకటో రోజుకు చేరుకుంది. రిలే నిరాహార దీక్షలో భాగంగా తొమ్మిదో రోజు పది మంది అంగన్వాడీలు దీక్షలో ఆసీనులయ్యారు. ఈ సందర్భంగా దీక్ష శిబిరంలోనే Renigunta I C D S project anganwadi workers and helpers union అధ్యక్షురాలు ధనమ్మ, కార్యదర్శి భాగ్యలక్ష్మి కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అనంతరం లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అన్న సినిమా పాటకు సెక్టార్లు లీడర్లు స్టెప్పులు వేసి శిబిరంలో ఉన్న వారందరినీ ఉత్తేజపరిచారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ లీడర్లు ధనమ్మ, భాగ్యలక్ష్మి, ప్రభావతి, పాండురంగమ్మ, అంబిక, విజయ, ధరణి, రేఖ, ఉష, రాధమ్మ, భారతి, సిఐటియు నాయకులు హరినాథ్, వెంకటరమణ, ఈశ్వరమ్మ, కేవీపీఎస్ మండల కార్యదర్శి సెల్వరాజ్ తదితరులు పాల్గొన్నారు.
Anganwadi Union Happy New Year two thousand twenty four Renigunta project.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేంజల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ball baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.